శుభ ధనుర్మాసం. ఈ వీడియోలో మనం thiruppavai గురించి 108 ప్రశ్నలు జవాబులు తెలుసుకుందాము. శ్రీకృష్ణుడు అందరినీ కలిసి రమ్మన్నాడు. లౌకిక సుఖాలు ఎవరికి వారు అనుభవించేవి, కానీ భగవత్ అనుభవం అందరితో కలిసి చేసినవే. దాన్నే గోష్ఠి అంటారు. ఆండాళ్ అని ఎవరికి పేరు? godhadevi. తిరుమల ఆలయంలో ధనుర్మాసంలో దేని బదులుగా thiruppavai గానం చేస్తారు? సుప్రభాతం బదులుగా. ఏది అసలైన మంచి రోజుని godhadevi చెప్పినది? భగవంతుని పొందాలి అని మన మనస్సులో పడిన రోజే మంచి రోజు. godhadevi తులసివనంలో లభించగా పెంచిన తండ్రి ఎవరు? శ్రీ విష్ణు చిత్తులు పెరియాళ్వార్ గారు. ఆళ్వారులు ఎంతమంది? 12 మంది. godhadevi ఎవరి అంశగా అవతరించింది? భూదేవి. godhadevi తిరుప్పావైను ఏ భాషలో గానం చేసింది? తమిళ భాష. thiruppavai ఏ దివ్య ప్రబంధములోని భాగము? నాలాయిర్ దివ్య ప్రబంధము. శ్రీ వైష్ణవ దివ్య దేశాలు ఎన్ని? 108. godhadevi అవతరించిన దివ్య దేశం పేరు శ్రీ విల్లిపుత్తూరు. దామోదరుడు అని శ్రీకృష్ణుని ఎందుకు పిలుస్తారు? దామము అంటే ఉదరము నందు కలవాడు కనుక. శ్రీ విల్లిపుత్తూరు గోపురం ఎత్తు 196 అడుగులు. లోకః సమస్తాః సుఖినో భవంతు అనే భావన thiruppavai ఎన్నవ పాసురంలో చెప్పబడినది? మూడవ పాసురం. శ్రీ విల్లిపుత్తూరులోని రంగనాథ ఆలయంలో రాత్రిపూట స్వామికి చేసే ఆరగింపుని తిరుసాదము అంటారు. శ్రీ విష్ణు చిత్తులు వారు తనకు తులసీవనంలో లభించిన ఆండాల్కు మొదట పెట్టిన పేరు కోదై, అదే క్రమంగా గోదాగా మారింది. పెరియాళ్వారుని భగవంతుడు ఏ అంశగా భావిస్తారు? గరుడాంశము. పెరియాళ్వారంటే శ్రీ విష్ణు చిత్తులు. తిరుప్పావైను సంస్కృతంలో శ్రీవ్రతము అంటారు. మేఘాన్ని ఎలా గర్జించమని godhadevi చెబుతుంది? పరమాత్మ చేతిలోని శంఖము వలె. శ్రీ వెంకటేశ్వరుని చేరుటకై godhadevi ఎవరిని వేడుకొన్నది? మన్మధుని. తల్లి వద్ద కృష్ణుడు ఎలా ఉంటాడని godhadevi చెప్పింది? సింహం పిల్లి వలె. thiruppavai వ్రతమును ఆచరించుటకు అర్హత ఏమిటి? దృఢమైన కోరిక, పట్టుదల. కాలం కలిసి రాకుండా దిక్కుతోచని స్థితి ఉన్నప్పుడు thiruppavai ఎన్నవ పాసురాన్ని ప్రతిరోజు 11 సార్లు పారాయణం చేయాలని చెబుతారు? మొదటి పాసురం. శ్రీకృష్ణుడు యశోద గర్భాన జన్మించాడని godhadevi ఎందుకు కీర్తిస్తుంది? దేవకీపుత్రుడని కీర్తిస్తే కంసుడికి తెలిసిపోతుందేమోనని భావన. ధనుర్మాస వ్రతం పాటించేటప్పుడు చేయవలసిన పనులేవో చేయకూడని పనులేవో thiruppavai ఎన్నో పాసురంలో చెప్పబడింది? రెండవ పాసురం. thiruppavai మూడవ పాసురంలో దశావతారాలలోని ఏ అవతారం గానం చేయబడినది? వామన అవతారం. ఆళ్వార్లకు మరో పేరేమిటి? వైష్ణవ భక్తాగ్రేసరులు, దైవభక్తిలో మునిగి లోతు తెలుసుకున్నవారు, కాపాడువారు అని అర్థము. నెలకు ఎన్ని వర్షాలు కురవాలని godhadevi చెప్పినది? 3. మేఘాన్ని ఏ విధంగా మెరుపుమని godhadevi శాసిస్తుంది? పద్మనాభుడి చేతిలోని సుదర్శన చక్రం వలె. శ్రీకృష్ణుడు ఎక్కడ జన్మించాడో చెప్పడానికి godhadevi చెప్పిన పేరు ఏమిటి? ఉత్తర మధుర.
పెరునీర్ అంటే పెద్ద మనసున్నది అని godhadevi ఏ నదిని కీర్తిస్తుంది? యమునా నదిని. మనందరం పాటించవలసిన ఏ గుణాన్ని godhadevi నాలుగవ పాసురంలో చెబుతుంది? దాన గుణం. లోకాన్ని సుఖపెట్టే లక్షణం ఉండాలని godhadevi ఎవరికి చెబుతుంది? వర్షానికి. పరమాత్మ వద్దకు వచ్చేటప్పుడు ఎలా రావాలని godhadevi చెబుతుంది? పరిశుద్ధులమై రావాలి. విగ్రహ రూపంలో ఉన్న పరమాత్మపై మనకు మంచి విశ్వాసం కలగాలంటే thiruppavai ఎన్నవ పాసురం పారాయణం చేయాలి? 5వ పాసురం. విశ్వక్సేన అంశగా గల ఆళ్వారు పేరేమిటి? నమ్మాళ్వారు. thiruppavai 6వ పాసురం నుండి ఏ వ్రతం ప్రారంభమవుతుంది? బుద్ధి వ్రతం. godhadevi మొదటగా మేల్కొనే గోపికను ఏమని పిలుస్తుంది? పిళ్ళాయ్. thiruppavai 6 నుండి 15 వరకు godhadevi చే లేవబడు గోపికలను ఎవరితో పోల్చి చెబుతారు? ఆళ్వార్లతో. గద అంశగా గల ఆళ్వారు ఎవరు? పూదత్తాళ్వారు. తిరుప్పావైలోని 7వ పాసురం ఏ దివ్య దేశంలో రెండుసార్లు పాడుతారు? శ్రీ పెరుంబదూరులో ఆదికేశవ పెరుమాళ్ సన్నిధిలో. కీచుకీచుమని అరిచే ఏ పక్షులు తిరుప్పావైలో ప్రస్తావించబడ్డాయి? భరద్వాజ పక్షులు అంటే చాతక పక్షులు. thiruppavai 7వ పాసురంలో స్మరింపబడిన ఆళ్వారు ఎవరు? కులశేఖర ఆళ్వార్. మనకు తెలిసిన మంచి విషయాలు 10 మందితో పంచుకోవాలని మనకు తెలియజేసే ప్రాణులేవి? పక్షులు. 8వ పాసురంలో నిద్రలేవబడు గోపిక ఏ ఆళ్వారును సూచిస్తుంది? నమ్మళ్వార్. పశువులను ప్రాతకాలాన్ని చిరుమేత కొరకు వెళ్లే పచ్చిక బయళ్లను తిరుప్పావైలో ఏమంటారు? సిరువీడు. భగవానుడి కౌస్తుభాంశముతో పోల్చబడిన ఆళ్వారెవరు? కులశేఖర ఆళ్వార్. అగస్త్యుడు నిలిచిన ఊరుకు ఏమని పేరు? కుంభకోణం. 11వ పాసురం నుండి ఏ వ్రతం ప్రారంభమవుతుంది? ప్రీతి వ్రతం. కర్మయోగాన్ని చెప్పిన ఆళ్వారెవరు? పూదత్తాళ్వార్. 13వ పాసురంలో చెప్పబడిన గోపికల రెండు వర్గాలు ఎవరెవరికి చెందినవి? శ్రీకృష్ణుని వర్గం, శ్రీరాముని వర్గం. 13వ పాసురంలో శ్రీకృష్ణుని ఏ లీల తెలపబడింది? బకాసుర వధ. సన్యాసులు ధరించే కాషాయ వస్త్రాలు దేనిని సూచిస్తాయి? త్యాగం. శ్రీవత్సము అంశగా గల ఆళ్వారెవరు? తిరుప్పాణి. thiruppavai జీయర్ అని ఎవరికి పేరు? భగవద్రామానుజులు. thiruppavai 30 పాసురంలో మధ్యదైన 15వ పాసురంలో చెప్పబడిన భక్తుని విశేష లక్షణమేమి? నానేదానాయిగుడు అంటే దోషము నాయందే కలదు. శ్రీకృష్ణుడు కువలయాపీడమును ఏనుగును సంహరించుటలో అంతర్ధానమేంటి? అహంకారమును హతమార్చుట. 16వ పాసురం నుండి ఏ వ్రతం ప్రారంభమైంది? దాస్య వ్రతము. గోపికలు ఆచార్యునిగా ఎవరిని భావిస్తున్నారు? నందగోపుని. కోయిల్ అనగానేమి? కోన్ అనగా స్వామి, ఇల్ అనగా స్థానము, భగవంతుని నివాసము. నందుణ్ణి ఏ గుణము గలవానిగా గోపికలు కీర్తిస్తారు? దానగుణము. గోపికలు ఎంబేరుమాన్ అని ఎవరిని పిలుస్తారు? నందుడు. ఎంబేరుమాన్ అంటే మా స్వామి. భగవానుడి ధనుర అంశగా గల ఆళ్వారెవరు? తిరుమంగై ఆళ్వార్. గోపికలు తమ వంశమునకు మంగళదీపమని ఎవరిని కీర్తిస్తారు? యశోద.
సెంపోర్క జలడి ఎర్రని బంగారు కడియం దాల్చిన పాదం గలవాడని గోపికలు ఎవరిని కీర్తించారు? బలరాముడు. నీలాదేవి ఎవరు? కృష్ణుని మేనమామైన కంబుని కూతురు. యశోద తమ్ముడు ఎవరు? కంబుడు. భగవానుడి ఖడ్గము అంశముగా గల ఆళ్వారు ఎవరు? పేయాళ్వారు. ఆండాల్ అలంకారంలో విశేషమేమిటి? ఎడమవైపు కొప్పు, ఎడమ చేతిలో చిలుక. భగవద్ రామానుజులు అత్యంత ప్రేమతో అనుసంధానం చేసే పాసురమేది? 18వ పాసురం. లక్ష్మీ అమ్మవారి కటాక్షం లభించాలంటే ఏ పాసురాన్ని నిత్యం 11 సార్లు పఠించాలి? 18వ పాసురం. శ్రీకృష్ణుడు శయనించిన మంచపు కోళ్లు ఏ ఏనుగు దంతాలతో చేయబడ్డాయని godhadevi వర్ణించినది? కువలయాపీడము. అశ్వినీ దేవతలు ఎవరు? సంజ్ఞాదేవి కుమారులు ఇద్దరు, నాస్యతుడు, ధన్రుడు. గోపికలు నీలాదేవి నుండి ఏ వస్తువులు వరముగా పొందిరి? అద్దము, విసనకర్ర. thiruppavai 20వ పాసురం పారాయణ వలన ఏ లౌకిక కోరికలు తీరును? కుటుంబ కలహాలు తొలగి అన్యోన్య దాంపత్య జీవనం. 23వ పాసురంలో గోపికలు పరమాత్ముని ఏ జంతువుతో పోల్చారు? మృగరాజగు సింహము. ప్రసిద్ధములైన 3 గుహల పేర్లేమిటి? అహోబిలం, పాండవుల గుహం, వ్యాస గుహ. పరమాత్మ వద్ద ఎట్టి వాసనయుండును? సర్వగంధ, సర్వవిధ పరిమళములు. పరమాత్మ బ్రహ్మకు వేదోపదేశం చేయుటను ఏ జంతువు అరుపుతో పోలుస్తారు? సింహగర్జన. కిరీటాలు ఎన్ని రకాలు? వాటి పేర్లేమిటి? 3 రకాలు. కిరీటం, మకుటం, చూడావతంసము. కపిత్త వృక్షముగా ఏ చెట్టును అంటారు? వెలగ చెట్టు. 26వ పాసురం నుండి ఏ వ్రతం ప్రారంభమవుతుంది? భోగవ్రతము. 26వ పాసురాన్ని ఏ దివ్య దేశంలో 2 సార్లు చదువుతారు? శ్రీవిల్లి పుత్తూరు. పరమాత్మ యొక్క శంఖమునకు ఏమని పేరు? పాంచజన్యము. 27వ పాసురంలో పేర్కొనబడిన కూడార్ ఎవరు? సర్వేశ్వరునితో కూడి ఉండుటకు ఇష్టపడని వారు. 27వ పాసురం రోజు సమర్పించే ప్రసాదం పేరు ఏమిటి? కూడారై ప్రసాదం. 108 వెండి గంగాళాలలో ఈ ప్రసాదం ఆరగింప చేస్తారు. భగవంతుడి సిరుపేరు అంటే చిన్న పేరు ఏమిటి? గోవింద. భగవానుడి సుదర్శన చక్రాంశముగా గల ఆళ్వారు ఎవరు? తిరుమొళిసై ఆళ్వార్. కృష్ణునికి గోపికలకు ఉన్న సంబంధం దేనితో పోల్చబడినది? సూర్యునికి కాంతికి గల సంబంధము. godhadevi తాను ఎవరి వెనుక వెళ్తున్నట్టు 28వ పాసురంలో పాడుతుంది? ఆవుల వెనుక. ధనుర్మాసంలో ఎన్నో పాసురం చదివే రోజున స్వాములకు నూతన వస్త్రములు సమర్పించే సాంప్రదాయం కలదు. 27వ పాసురం. పొత్తామరై అడి అందమైన తామర పువ్వు వంటి బంగారు ఛాయ కలిగిన పాదములు ఎవరివి? శ్రీకృష్ణునివి. భగవంతుని పాదములకు మంగళం పాడుట ఎవరి లక్షణము? దాసుని లక్షణములు. అజాయమానః పుట్టుక లేనివాడు అని పరమాత్మను గూర్చి పలికిన ఉపనిషత్తు వెంటనే మాట మార్చి ఏమని పలికెను? బహుధా విజయతే, అనేక విధములుగా పుట్టుచున్నాడు. సముద్రాన్ని దాటించేది ఓడ అయితే సంసారమును దాటించే ఓడ ఏది? విష్ణుపోతము అంటే విష్ణు అనే ఓడ. పరమాత్మ గొప్ప, ఆయన దాసులు గొప్ప, ఆయన దాసులే గొప్ప. ఏడేడు జన్మలనగా ఎన్ని జన్మలని అర్థము? ఎన్ని జన్మలకైనా అని అర్థము. 29వ పాసురంలో godhadevi ఏ దివ్య దేశమును కీర్తించెను? అయోధ్య.
వజ్గం అంటే ఏమిటి? ఓడ. ధన్వంతరి అవతారంలో శ్రీ మహావిష్ణువు చేతిలో ఏమి కలిగి ఉంటాడు? అమృత కలశం. 30వ పాసురంలో పరమాత్మను ఏమని వర్ణించారు? తిజ్గల్ తిరుమగత్తు అనగా చంద్రుని పోలిన దివ్య తిరుముఖ మండలం గలవాడా. గోపికల దివ్యాభరణములు ఏవి? కృష్ణుని ప్రాణము కంటే ఎక్కువగా ప్రేమించుటయే. శ్రీ విల్లిపుత్తూరు ఎటువంటిదని godhadevi కీర్తించెను? అణిపుదువై ఈ జగత్తుకే మణి వంటిది. శ్రీ విష్ణు చిత్తుల వారు తమ మెడలో ఏ మాల ధరించెను? నల్లని చల్లని తామర పూసల మాల. godhadevi 30వ పాసురంలో తాను ఎవరి కూతురునని చెప్పెను? శ్రీ విష్ణు చిత్తుల వారి కూతురు. thiruppavai ఎటువంటి మాల? 30 తమిళ పాసురములనే పూసలతో చేయబడ్డ మాల. శ్రీకృష్ణదేవరాయలు రచించిన తెలుగు ప్రబంధం ఆముక్తమాల్యద ఎవరి పేరు? godhadevi పేరు. శ్రీకృష్ణదేవరాయలు రచించిన ఆముక్తమాల్యదలో ఎవరి కళ్యాణం వర్ణింపబడినది? godhadevi మరియు శ్రీరంగేశుల కళ్యాణం. భగవానుడి వనమాల అంశగా గల ఆళ్వారు పేరేమిటి? తొండరపడిపోడి ఆళ్వార్. ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం.